అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో ఒక్క వారం రోజుల నుంచి మీరు అబ్జర్వ్ చేశారా? దాదాపుగా ఒక 7-8 రోజుల నుంచి రాష్ట్ర రాజకీయాల్లో కొంతమంది నాయకులు మాట్లాడుతున్న మాటలు హద్దు మీరాయి అన్నట్టు అనిపిస్తుందా లేదా? దీని వెనక ఏదో ఒక పెద్ద ప్లాన్ ఏమైనా ఉందేమో అని అనిపిస్తుందా లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొదలుపెట్టారు. సో వాళ్ళు మొదలుపెట్టినప్పుడు వీళ్ళు కౌంటర్ ఇవ్వకుండా ఆగరుగా, కౌంటర్లు ఇస్తున్నారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. ప్రశాంత్ రెడ్డి గారు అనుచరులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేశారు. పేర్ని నాని గారు పవన్ కళ్యాణ్ గారిని, టీడీపీ వాళ్ళని, చంద్రబాబు గారిని దారుణంగా మాట్లాడారు. దానికి పేర్ని నాని గారికి మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు అండ్ టీడీపీ వాళ్ళు కొంతమంది కౌంటర్లు ఇస్తున్నారు. ఇక్కడ అంటే చాలా వ్యూహాత్మకంగా నేను బూత్ మాట్లాడితేనే నాకు భవిష్యత్తు ఉంటుంది పార్టీలో అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫిక్స్ అయ్యారేమో, నేను రెచ్చగొట్టి మాట్లాడితేనే నాకు భవిష్యత్తు ఉంటుంది అని ఫిక్స్ అయ్యారేమో. మనం అంటే పర్టికులర్గా ఈ వారం 10 రోజుల నుంచే ఈ తరహా రాజకీయం పెరిగింది. ఇది ఎక్కడ వరకు వెళ్తుంది, దీనికి ఎక్కడ అడ్డు కట్టపడుతోంది అనేది ప్రభుత్వ పెద్దల చేతుల్లోనే ఉంది ఖచ్చితంగా. ఇప్పుడు ఒకప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో కూడా వైసీపీ సోషల్ మీడియా విపరీతంగా రెచ్చిపోయింది. సోషల్ మీడియా కార్యకర్తలు ఎక్కడ దుర్భాషలు, అబ్యూజ్ లాంగ్వేజ్ వాటి ఆపలేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు కుటుంబ సభ్యుల మీద, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, కామెంట్ చేశారు. చివరికి క్యాబినెట్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు స్ట్రాంగ్గా చెప్పడంతో అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు రాష్ట్రంలో పోలీసులు అందరూ కూడా వైసీపీ సోషల్ మీడియా మీద వేట మొదలుపెట్టి మూలాల్లోకి వెళ్ళి చాలామందిని అరెస్ట్ చేసి, కొంతమందికి వార్నింగ్లు ఇచ్చి, కొంతమందికి నోటీసులు ఇచ్చి, ఆ ఐడీలు, ఫేక్ ఐడీలు మొత్తం అన్నీ కూడా ఏర్పారేశారు. వర్రా రవీంద్రారెడ్డి గారు లాంటి వాళ్ళు ఈ దెబ్బకే బయటకు వచ్చారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియా బ్యాచ్ పని అయిపోయింది. సోషల్ మీడియా వాళ్ళు కాస్త సైలెంట్ అయ్యారు, మాట్లాడుతున్నారు కానీ అబ్యూజ్ లాంగ్వేజ్ జోలికి వెళ్ళట్లా. కానీ మాజీ ఎమ్మెల్యేలు కాస్త శాసనసభ వరకు వెళ్ళారంటే ఎంత విజ్ఞత ఉండాలి, ఎంత పేరు ప్రఖ్యాతులు ఉండాలి, వాళ్ళు ఎంత కష్టపడి వచ్చి ఉండాలి ఆ స్థాయికి. పేరు నాని గారు లాంటి వాళ్ళు మాజీ మంత్రి స్థాయి, 2 సార్లు ఎమ్మెల్యేలుగా పనిచేశారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి 4-5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి. వాళ్ళకి ఎంత విజ్ఞత, ఎంత వివేకం ఉండాలి. అటువంటి వాళ్ళు అలా మాట్లాడుతున్నారు అంటే పార్టీ టాస్క్ ఇవ్వకుండా మాట్లాడతారా? ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి చూడండి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట, ప్రతి మాట వినండి. ఇది సంవత్సరం తర్వాత విన్నా, 2 సంవత్సరాల తర్వాత విన్నా సరే ఈ మాటల పట్ల ఖచ్చితంగా ఆయన మీద కోపం వస్తుంది. దానికి ఒక 5 ఏళ్ల తర్వాత ఎన్నికలకు ముందు టీడీపీ వాళ్ళు విన్నా మళ్ళీ ఆయన మీద దాడి చేసినా ఆశ్చర్యపోకర్లా, అంత దారుణంగా మాట్లాడాడు ఆయన.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్ మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కు మచ్చలు అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. ఈ బోరు బావిలో పడిపోయాడు.
ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్ మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది.
చూసారా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుంది. అతను అడిగితే ఈ జిల్లాలో ఏదో కన్నెపిల్లని మంచి కుటుంబం నుంచి తెచ్చి పెళ్లి చేసేవాడిని, ఆఖరికి బోరుబావిలో పడిపోయాడనే కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలోంచి చెరిగిపోవు. పైగా ఆయన కూడా సమర్థించుకున్నాడు, నా మాటలకు నేను కట్టుబడి ఉన్నా, నన్ను ఎవరేం చేయలేరు అనేటట్టు ఉన్నాడు. సో నా భూతే నా భవిత అని వైసీపీ నాయకులు ఫిక్స్ అయ్యారు. సరే, అది అయిపోయింది. ఆయన ఇంటి మీదకి టీడీపీ వాళ్ళు వెళ్ళారు, దాడి చేశారు, అదంతా జరుగుతుంది ఇష్యూ. మరోవైపు పేర్ని నాని గారు అక్కడికి 2 రోజుల తర్వాత నుంచి పేర్ని నాని గారు రెచ్చిపోవడం మొదలుపెట్టారు. పేర్ని నాని గారు ఏమంటారు, వేస్తే అర్ధరాత్రులు వేసేయాలి. చూడండి,
కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి. చెప్పేవాడు ఎవడు చేయడు. కరిసే కుక్క మొరగదు.
అంటే ఆయన ఇండైరెక్ట్గా రెచ్చగొడుతున్నాడు, మీరు చీకట్లో చేయండి, బయటకు చెప్పొద్దు, సైలెంట్గా చేసేయండి, మన గవర్నమెంట్ వచ్చాక సైలెంట్లో చేసేయండి అన్నట్టు.
అది కూడా అన్నాడు, గుడ్డ ముందు గుడ్లోడు తీసి కట్రాయి మీద రావాలంటే గుడ్లోడు తీయాలి కదా. ఇంకోటి లేదు, ఇంకోటి కూడా అన్నాడు, మేము గెలవని, గెలిచిన తర్వాత గన్నవరం వంశీని ఉచ్చపోయిస్తాను అని చెప్పాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయింది.
అంటే నాని గారి బాధ ఏంటి, వంశీ గారిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు, 138 రోజులు జైల్లో పెట్టారు. అంటే ఆయన్ని ఉచ్చపోయించాలా? టీడీపీ వాళ్ళు ఇప్పుడు అర్జెంటుగా వచ్చి వంశీ గారిని ఉచ్చపోయించాలా? అది నాని గారి బాధ. అంటే ఇవన్నీ వాళ్ళు ఒకటి, మనం ఆ కామెంట్స్ చాలా జాగ్రత్తగా వింటే రెచ్చగొడుతున్నారు, టీడీపీ వాళ్ళని కావాలని రెచ్చగొడుతున్నారు, కయ్యానికి కాలు దవ్వుతున్నారు. ఆ రోజు గుడివాడలో కూడా ఆ జడ్పీ చైర్పర్సన్ తీసుకొచ్చి అక్కడ జరిగిన డ్రామాను చూసుకున్నా సరే అదే జరుగుతుంది. ఇప్పుడు పేర్ని నాని గారు ఇలా మాట్లాడారు కాబట్టి ఆయనకు వాసంశెట్టి సుభాష్ గారు కౌంటర్ ఇచ్చారు, నువ్వు గాడిదవి, నువ్వు అలాంటోడివి, నువ్వు ఇలాంటోడివి, నువ్వు ఆ స్కామ్ చేసావు, ఈ స్కామ్ చేసావు, ఇంకోసారి ఇలా మాట్లాడితే బాగోదనేది కౌంటర్ ఇచ్చారు. పేర్ని నాని గారు ఇలా మాట్లాడుతున్నారు కాబట్టి టీడీపీ మీడియాలో అతని మీద విపరీతంగా ట్రోల్స్ వస్తున్నాయి. సో వైసీపీలో మేబీ టాస్క్, నీ భూతే నీ భవిత, నువ్వు ఎన్ని బూతులు మాట్లాడితే నీకు అంత మంచి భవిష్యత్తు ఉంటుంది అని. ఇది రాష్ట్ర రాజకీయాన్ని వరస్ట్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళిపోద్ది. ఆల్రెడీ రాష్ట్రంలో రాజకీయం బాల. మన రాష్ట్రంలో ఒకప్పుడు రాజకీయాలు కాస్త ప్రశాంతంగా నువ్వా నేనా అనేటట్టు ఉండేవి. రాజకీయాల్లో నువ్వా నేను అనేటట్టు ఉండటం కరెక్టే, పరస్పరం ప్రత్యర్థులుగా ఉండటం కరెక్టే, విభేదించడం కరెక్టే, కానీ శత్రుత్వానికి పరిధి పరిమితి ఉండాలి. నోటి మాట ఎంతైనా వస్తుంది, ఎలాగైనా వస్తుంది. ఏముందండి, నోట్లో మాట్లాడడం వచ్చిన 2 సంవత్సరాల పిల్లోడు కూడా ఏది పడితే అది మాట్లాడతాడు. కానీ పక్కన ఉన్న తల్లిదండ్రులు కంట్రోల్ చేస్తారు కదా, ఒరే అది మాట్లాడకూడదురా, సమాజం హర్షించదురా, నువ్వు చిన్నపిల్లోడురా అంటారు కదా. అలాగే రాజకీయాల్లో ఉన్నాడు, పబ్లిక్ లైఫ్లో ఉన్నాడు కూడా అరే అది మాట్లాడకూడదురా, అది మాట్లాడితే అవతల వాళ్ళు మనోభావాలు దెబ్బతింటాయిరా, గొడవలు జరుగుతాయిరా అని చెప్పాలి కదా. అది చెప్పట్లా. ఇది మన రాష్ట్రానికి నష్టం చేస్తుంది, మన రాష్ట్రానికి అరిష్టం చేస్తుంది. మన రాష్ట్రంలో రాబోయే కాలంలో గొడవలు బీభత్సంగా జరగబోతున్నాయి, జరుగుతాయి. గొడవల కోసమే చూస్తున్నారు కేవలం. ఈ గొడవల్లో కొంతమంది బలవుతారు, కొంతమందిని బలి చేస్తారు అవసరమైతే. ఆ బలిపీఠం మీద వైసీపీ రాజకీయం చేస్తుంది, ఓట్లు అడుగుతుంది. మేబీ ఆ వ్యూహం ప్రకారమే అందుకని కావాలని రెచ్చగొట్టేలా మాట్లాడిస్తున్నారేమో అనిపిస్తోంది. ఇక్కడ కూటమిలో కూడా కొంచెం జాగ్రత్తగానే వ్యవహరిస్తున్నారు. వీళ్ళు కూడా వాళ్ళు మాట్లాడారు కదా అని చెప్పి వీళ్ళు కూడా మాట్లాడారు అనుకోండి, ఇంకేముంది, గొడవే కదా. వాళ్ళు మాట్లాడారు కదా అని చెప్పి వీళ్ళు కూడా వెళ్ళి ఇళ్ళ మీదకి వెళ్ళి దాడి చేశారు అనుకోండి, ఇంకేముంది, గొడవే కదా. ఆల్రెడీ నెల్లూరు కోవూరులో అలాగే దాడి చేశారు. సో అందుకే నా భూతే నా భవిష్యత్ అని రాష్ట్రంలో మొత్తానికి ఇదంతా ఎక్కువ జరుగుతుంది. సో మ్యాక్సిమం ఎంతవరకు వెళ్తుందో కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ప్రజలు దీన్ని మొత్తాన్ని అబ్జర్వ్ చేసి అర్థం చేసుకుంటే చాలు. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా మనం కాసేపు మీరు పక్కన లడ్డూపల్లి యాడ్ చూస్తున్నారు కదా, ఇది ప్యూర్లీ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్, అంటే ప్యూర్ నెయ్యి అండ్ రాగి, సజ్జ, జొన్న, కొర్రలు వంటి 4 మల్టీ మిల్లెట్స్తో డిఫరెంట్ లడ్డూ చేస్తారు. అలాగే మల్టీ సీడ్స్, పొద్దుతిరుగుడు విత్తనాలు, గుమ్మడి గింజల విత్తనాలు అండ్ అవిసె గింజల విత్తనాలతో కూడా లడ్డూలు చేస్తారు. అండ్ డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్తో చేస్తారు. ఇలా వీటితో పాటు లడ్డూలతో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి. జొన్న, రాగి, సజ్జ, కొర్రలతో మురుగులు, పూసలు, జంతికలు అవి కూడా చేస్తారు. సో మీకు నచ్చితే laddupallem.com, www.laddupallem laddupallem.com అనే వెబ్సైట్ని విజిట్ చేయండి. మీకు కావాల్సినవన్నీ కూడా ఆర్డర్ పెట్టండి. 2 రోజుల్లో మీకు మంచి ప్యాకింగ్, హైజినిక్ ప్యాకింగ్తో మీ ఇంటికి డెలివరీ వస్తుంది. ఎక్కడైనా సరే, విదేశాల్లో కూడా డెలివరీ ఉంది, ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ ఉంది. అలాగే పిల్లలకి పౌష్టిక ఏంటది ప్రోటీన్ పౌడర్ ఒకటి, పౌష్టికాహారం, ఎదుగుదలకు, ఇమ్యూనిటీకి బూస్టర్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. ప్రోటీన్ పౌడర్ అంటే ఇది జీడిపప్పు, బాదం అండ్ మఖానాతో మిక్స్గా తయారు చేస్తున్నారు. అలాగే dates powder, dry dates powder కూడా ఉంది. అలాగే గోధుమలను కూడా వీట్ స్ప్రౌట్స్ పౌడర్ ఒకటి ఉంది. సో వీలైతే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆ నెంబర్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. Thank you.